అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. ఇక్కడ కనిపిస్తున్న బోరగడ్డ అనిల్ మీ అందరికి తెలిసిన వ్యక్తే కదా. ఈ బోరగడ్డ అనిల్ని ysrcp పార్టీ ఉన్నన్ని రోజులు గట్టిగా వాడుకుంది, ఎవరిని పడితే వాళ్ళని గట్టిగా తిట్టించేసింది. ఇప్పుడు అధికారంలోకి వెళ్ళిపోయాక ఈ బోరగడ్డ అనిల్కి ysrcp పార్టీకి ఎలాంటి సంబంధాలు లేదు అని చెప్పి వాళ్ళ ysrcp పార్టీ లీడర్లతోనే మాట్లాడిస్తూ ఉంది. ఈ బోరగడ్డ అనిల్ ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన నోటికి అదుపు అనేది లేకుండా పోయింది. PawanKalyan గారి ఫ్యామిలీని తిట్టిండు, PawanKalyan గారి పిల్లల్ని తిట్టిండు, నారా లోకేష్ గారిని తిట్టిండు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి నాకు పర్మిషన్ ఇస్తే 15 నిమిషాల్లో చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని చంపేస్తాను ఇట్లా చెప్పి ఏది పడితే మాట్లాడిండు. ఈ బోరగడ్డ అనిల్ ysrcp పార్టీలో ఉన్న పెద్ద పెద్ద లీడర్లని ఎలా కలిశాడు, ఏం చేశాడు ఇట్లా అని చెప్పి ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ బోరగడ్డ గారి ఈ బోరగడ్డ ఫేస్ చూస్తే మీకేం గుర్తుకొస్తుందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఫస్ట్ అయితే ఈయన మాట్లాడుతున్న మాటలు విందాము, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
చేతగాని దద్దమ్మ లోకేష్ గారు, నారా లోకేష్ గారు చేతగాని దద్దమ్మ.
అబ్బా
రే ఇప్పుడు అడగతున్నా మీడియా ముందు, ఇప్పుడు అడగతున్నా.
బోరగడ్డ అనిల్, నీ సిచ్యువేషన్ తర్వాత మాట్లాడుకుందాము. దానికంటే ముందు నీ గురించి మీ ysrcp పార్టీ వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి చూపించి దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో, ఏ సిచ్యువేషన్లో బతుకుతున్నావో ఒకసారి మాట్లాడుకుందాం. నువ్వు ఏదైతే ysrcp పార్టీని నమ్ముకున్నావో అదే పార్టీ వాళ్ళు నువ్వు అసలు మా పార్టీకి సంబంధించిన ఓడివే కాదు గిటని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఒకసారి చూడు.
సో బోరగడ్డ అనిల్ అతను మనకు సంబంధం లేదు. సో బోరగడ్డ అనిల్ వల్ల మా పార్టీకి ఏదైతే డ్యామేజ్ తీసుకుని వచ్చిన వ్యక్తి అతను. అట్లాంటి
ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ysrcp పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఎవరైతే సోషల్ మీడియాలో గలీజ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారో మిమ్మల్ని ysrcp పార్టీ వాళ్ళు ఉన్నన్ని రోజులు గట్టిగా వాడుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం, శ్రీరెడ్డి కావచ్చు, ఈ బోరగడ్డ అనిల్ కావచ్చు, ఎట్లా వాడుకున్నారు వీళ్ళని? టీడీపీ నాయకుల్ని PawanKalyan గారిని ఎంత పర్సనల్గా తిట్టిరు అంత పర్సనల్గా తిట్టిరు. ఇప్పుడు ఆ శ్రీరెడ్డి పత్తా లేకుండా పోయింది. ఇప్పుడేమో ఈ బోరగడ్డ అనిల్ ysrcp పార్టీకి ఎలాంటి సంబంధం లేదు గిట్ట అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు గట్టిగా అర్థం చేసుకోవాలా, ysrcp పార్టీలో ఉన్న లీడర్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీరు నమ్ముకున్న లీడరు మిమ్మల్ని తిట్టమన్నాడని చెప్పి మీరు నమ్మి తిడితే లాస్ట్ కేసు అయితే మిమ్మల్ని ఎవడైతే తిట్టమన్నాడో ఆయనే మీ దగ్గరికి రాకుండా పోతాడు. ఇదే ఎగ్జాంపుల్.
అసలు రాజకీయాలు కాదు అసలు. ఇట్లాంటి వాళ్ళు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆ పార్టీకే నష్టం. సో బోరగడ్డ
ఈయన ఇప్పుడు ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు కదా, శ్రీరెడ్డి అన్ని గలీజ్గా మాట్లాడినప్పుడు శ్రీరెడ్డి అమ్మ నువ్వు జగన్కి సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నావు, వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళని గలీజ్గా తిడతా ఉన్నావు, ఇట్లా తిట్టడం తప్పమ్మా గిట్లా అని చెప్పి ఈ వెంకటరెడ్డి ఏ రోజైనా మాట్లాడడం జరిగిందా? మాట్లాడాలా. ఇప్పుడు ఈయనకి బోరగడ్డ అనిల్ మాట్లాడడము తప్పు అనిపించిందట, వాళ్ళ పార్టీని బ్యాడ్ చేసేలా అనిపిస్తుందా అంట. సిగ్గుండాల మీకు. ఇప్పుడు బోరగడ్డ అనిల్కి వైసీపీ పార్టీకి ఎలాంటి సంబంధాలు లేదు గిట్టని చెప్పి ఎట్లా మాట్లాడుతాను? ఆ రోజున బోరగడ్డ అనిల్ చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని, PawanKalyan గారిని, PawanKalyan గారి కూతుర్లను కూడా తిట్టినప్పుడు యాడిపోయినావు వెంకటరెడ్డి, యాడిపోయినావు? ఆ రోజు కళ్ళు కనిపించలేదా, చెవులు వినిపించలేదా?
అనే అతను చాలా తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటాడు. సో బోరగడ్డ అనిల్ది మేము అధికారంలో ఉన్నప్పుడు నేనే అనే ఛానల్లో ఖండించాను.
బొక్కలే కానీ ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సాక్షి ఛానల్లో ఈ బోరగడ్డ అనిల్ గురించి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఒకసారి చూపిస్తాం చూడండి. అంటే ఏ రోజు కూడా ఈ బోరగడ్డ అనిల్ వైసీపీ పార్టీకి సంబంధం లేదు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. ఇదేంటి ఇది?
గుంటూరులో టీడీపీ నేతలు బరితెగించారు. వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ క్యాంప్ ఆఫీసుకు టీడీపీ గుండాలు నిప్పు పెట్టారు.
అబ్బా,
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డిలను ప్రశ్నించినందుకు పచ్చ బ్యాచ్ ఈ దారుణానికి
ఏదేమైనా సరే కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి తిట్టే వాళ్ళంటే చాలా ఇష్టం. ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎక్కడ మంచోళ్ళు ఉన్నారు చెప్పండి? యాడైనా తిట్టిన వాళ్ళని వైసీపీ పార్టీలో ఉంచుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్కే రోజా కావచ్చు, ఈ కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, విడదల రజనీ కావచ్చు, వీళ్ళందరూ యాడికెళ్ళి వచ్చారు? వీళ్ళందరూ టీడీపీ పార్టీలో ఉండి వచ్చిన వాళ్ళే కదా. వీళ్ళందరూ గలీజ్గా తిడతారు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో వీళ్ళకి మంచి మంచి పదవులు ఇచ్చారు. ఇక్కడే అర్థమవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం తిట్టేవాళ్ళే, గలీజ్గా మాట్లాడేవాళ్ళే. ఇక్కడ మీకు బోరగడ్డ అనిల్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద లీడర్ని ఎలా కలిసాడో ఒకసారి చూపిస్తాను. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, అసలు బోరగడ్డ అనిల్కి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు గిట్లని చెప్పి అంటా ఉన్నారు. ఇప్పుడు ఒకసారి ఫోటో చూపిస్తాను. వీళ్ళందరూ మళ్ళీ అది ఏఐ ఫోటో గిట్లని కూడా చెప్పేస్తారు. మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆడికైనా అన్నా నీతోటి ఫోటో దిగాలన్నా గిట్లని చెప్పి దిగిండేమో గిట్లని చెప్పి కూడా మాట్లాడవచ్చు. ఇక్కడ చూడండి మీరు,
ఒడిగట్టింది.
బా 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 బా, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి మనందరికీ తెలిసిన వ్యక్తే. జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా ఏమైనా అంటే వచ్చేస్తాడు, ప్రెస్ మీట్ పెట్టి ఏది పడితే అది మాట్లాడేస్తాడు. ఆయనే మన పేర్ని నాని. ఇక్కడ కనిపిస్తున్నాడే ఈయనే బోరగడ్డ అనిల్. నాకు తెలిసి ఏదో పెళ్లి రిసెప్షన్లో అనుకుంటా మంచి మంచి మొక్కలు ఉన్నాయి, మంచి బాటిల్ ఉన్నాయి, మంచి కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఈ పేర్ని నాని చెప్తా ఉన్నాడు బోరగడ్డ అనిల్కి, అరే బోరగడ్డ అనిల్, ఈసారి చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ని గలీజ్గా తిట్టు, ఇంకా ఏమైనా కూడా మేము చూసుకుంటాం ఇట్లని చెప్పి పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నాడు. బొక్క కొడాలి నాని జైల్లో ఉన్నప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా దగ్గరికి రాలా. మళ్ళీ వీళ్ళు ఏమైనా అంటే దళితుడు అని చెప్పి, బీసీ బిడ్డ గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఈ బీసీ బిడ్డ వేరే వాళ్ళని తిట్టినప్పుడు బీసీ గుర్తుకు రాదు, వేరే వాళ్ళని తిట్టినప్పుడు దళితుడు గుడ్లని చెప్పి గుర్తుకు రాదు. కానీ ఏమైనా కేసులు పెడితే బీసీ బిడ్డ, దళిత బిడ్డ గిట్లని చెప్పి ఆ కార్డు వాడుకుంటారు. మళ్ళీ ఇంకో ఫోటో చూపిస్తాను చూడండి. బా బా బా, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి తెలుసు కదా, మన అందరి హీరో గుట్కా నాని, కొడాలి నాని. ఇక్కడ కనిపిస్తున్నాడే ఈయనే అందరినీ తిట్టే బోరగడ్డ అనిల్. ఇప్పుడు చెప్పండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి బోరగడ్డ అనిల్కి ఎలాంటి సంబంధం లేదంటారా? మళ్ళీ ఇక్కడ మరి అనేస్తారు, అరే కొడాలి నాని ఆడుకోబోతా ఉన్నాడు, బోరగడ్డ ముందు నుంచి వస్తే అన్న నీకు పెద్ద ఫ్యాన్ అన్న గిట్లని చెప్పి ఫోటో తీసుకున్నాడు గిట్లని చెప్పి కూడా మాట్లాడవచ్చు. చిన్న పోరగాళ్ళకి చెప్తే నమ్ముతారేమో. ఈ బోరగడ్డ తిట్టిన మాటలు గుర్తులేవా? ఈ బోరగడ్డ మాట్లాడిన మాటలు గుర్తులేవా? అన్నీ గుర్తున్నాయి. ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి వినిపినా మళ్ళీ స్టార్టింగ్లో ఏమని మాట్లాడిండు?
చేతగాని దద్దమ్మ లోకేష్ గారు.
నారా లోకేష్ గారు చేతగాని దద్దమ్మ.
ఈ బోరగడ్డ అనిల్ని జైలు వేయడం తప్పే కాదు. అసలు జైల్లోకి ఎందుకు వేసారు గిట్లని చెప్పంటారా? ఒక వ్యక్తిని 50 లక్షలు ఇవ్వకపోతే నేను చంపేస్తాను, లేపేస్తాను గిట్లని చెప్పి బెదిరించినందుకు ఆ వ్యక్తి ఈ బోరగడ్డ అనిల్ మీద కేసు వేస్తే ఆ కేసు మీద ఈ బోరగడ్డ అనిల్ జైలుకి వెళ్ళిండు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయిలే అండి, చాలా బెదిరించిండు, చాలామందిని ఏడిపించిండు, చాలామంది గురించి గలీజ్గా మాట్లాడిండు. ఇప్పుడు ఆ వ్యక్తి ఈయన మీద కేసు వేసినప్పుడు ఈయన జైలుకు తోలుకోపోయారు. చాలా విషయాలు ఉన్నాయిలే, PawanKalyan గారి ఫ్యామిలీని తిట్టడం, నారా లోకేష్ గారిని తిట్టడం, ఆ కేసులన్నీ ఇప్పుడు బయటకు వచ్చినాయి. అయితే ఈ బోరగడ్డ అనిల్ని జైల్లో పోలీస్ అధికారులు ఎలా ట్రీట్మెంట్ ఇచ్చారో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఈ బోరగడ్డ అనిల్ మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి మీ అందరికి వినిపిస్తాం, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
Don't mind, ఏమనుకోకండి ఇది.
కాలు మీద కాలేసుకున్నాను అంటే ఎస్ చెప్తాను.
అన్న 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 అంటే ఓకే.
చెప్పు.
నాకు థర్డ్ డిగ్రీ ఇచ్చిన కర్నూలులో
Third degree
థర్డ్ డిగ్రీ చేసిరా?
కూర్చోబెట్టి పంగజీలు చేసి రెండు చేతులు పైకి లాగి
ఏంటంటే కూర్చోబెట్టి పంగల్ ఏంటండి అంటే ఒకసారి చూపిస్తే మంచిగా ఉంటుండే మీరు. అంటే మీరు 15 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి నాకు పర్మిషన్ ఇస్తే 15 నిమిషాల్లో అబ్బా కొడుకుని లేపేస్తా గిట్లని చెప్పి మాట్లాడిపోయినాయి. ఇప్పుడు మాట్లాడుతున్నా మాట్లాడిపోయినాయి. అరే జైల్లో ఉన్నప్పుడు ఎట్లుండే మీరు? జైలుకి వెళ్ళక ముందు మీ తల్లిగారితో ఎలా మాట్లాడించారు? నేను అబ్బాయిని కనలేదు, సింహాన్ని కన్నాను, మొగుడిని కన్నాను గిట్లని చెప్పి మాట్లాడించారు. ఇప్పుడు ఆ మాటలు అడిగిపోయినాయి బోరగడ్డ అనిల్.
3 రోజులు కొట్టారు.
3 రోజులు కొట్టిరు.
3 రోజులు కర్నూలు కస్టడీకి నాకు కస్టడీ నోటీసులు ఇవ్వాల, కస్టడీ ఉందని నాకు నోటీసులు సర్వ్
3 రోజులు.
నీలాంటి బ్రోకర్ గాడికి అసలు ఏ నోటీసులు ఇవ్వకుండా వేసేస్తే అయిపోతున్నాయి. అసలు 3 రోజులు కొట్టిరు గిట్లని చెప్పి నేను బాధపడతా ఉన్నా. వేయాలా ఒక వారం అంతా వేయాలా అంటే కొంతమంది కానిస్టేబుల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా పోలీస్ స్టేషన్కి, వాళ్ళందరికీ ప్రాక్టీసు ఇట్లాంటి వ్యక్తుల మీదనే చెప్పాలా. గట్టిగానే ఉన్నాడు కదా, గట్టిగానే వేస్తారు. ఇప్పుడు నేనేమంటా ఉన్నా, ఈ బోరగడ్డ అనిల్ ysrcp పార్టీ వాళ్ళు ఉన్నన్ని రోజులు గట్టిగా వాడుకున్నారు. ఇప్పుడు కూరలో కరివేపాకు తీసినట్టు పక్కన పడేసారు. గతంలో కూడా అంతే, ఆ శ్రీరెడ్డిని కూడా ఉన్నన్ని రోజులు గట్టిగా వాడుకున్నారు. దాని తర్వాత మన anchor శ్యామలని తీసుకొచ్చారు. ysrcp పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని చేసేసారు ఈ శ్యామలని. ఆ శ్రీరెడ్డిని పక్కన పెట్టేశారు. ఈ కొడాలి నాని అప్పట్లో గట్టిగా మాట్లాడుతున్నాయి, ఈయనను కూడా పార్టీలోకి వెళ్ళి తీసేసారు. ఈ బోరగడ్డ అనిల్ని కూడా ఉన్నన్ని రోజులు గట్టిగా వాడుకున్నారు. ఇప్పుడు కూడా పక్కన పెట్టేసి ఈ వెంకటరెడ్డిని రాష్ట్ర అధికార ప్రతినిధి లెక్క చేసేసారు. ఏందండి ఇది? అరే మీకంటూ కొంచెమైనా ఇజ్జత్ ఉందా? ఉన్నన్ని రోజులు గట్టి వాడుకున్నారు కదా. పాపం ఈయన జైల్లో ఉన్నప్పుడు ఏ ఒక్కలైనా ఈయనను గలవనికి పోయిరా? కలవలా. ఈయన మళ్ళీ ఏమైనా మాట్లాడితే ఈయన బీసీ బిడ్డ, దళిత బిడ్డ గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సో ఏదేమైనా సరే ఈ బోరగడ్డ అనిల్ ఫేస్ చూస్తే మీకేం గుర్తుకొస్తుందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.